లక్ష్మీదేవిపల్లి మండలం బావోజీ తాండా గ్రామ పంచాయతీలో తాగునీటి సమస్య తీవ్రతరమైంది. గ్రామంలో ఉన్న రెండు హెడ్ బోర్లు రెండు నెలలుగా పనిచేయకపోవడంతో ప్రజలు దూర ప్రాంతాలకు వెళ్లి నీరు తేక తప్పదని వాపోతున్నారు. పనిచేస్తున్న ఒక్క బోరులో కూడా మురికి నీరు రావడంతో జలజనిత వ్యాధులు పెరుగుతున్నాయని కుటుంబాలు తెలిపారు. వర్షాకాలంలోని డెంగ్యూ, టైఫాయిడ్ భయంతో ప్రజలు అల్లాడుతున్నారు. పలుమార్లు గ్రామ సెక్రటరీకి విజ్ఞప్తి చేసినప్పటికీ పట్టించుకోవడం లేదని ఆరోపిస్తున్నారు. తక్షణమే కొత్త బోర్లు ఏర్పాటు చేసి ఉన్న బోర్ల మరమ్మతులు పూర్తి చేయాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు. సమస్య పరిష్కారం వరకు నిరసనలు కొనసాగిస్తామని హెచ్చరించారు.
సహా ఈ బోరింగ్ కొడుతా అంటే ఈ వండు నీళ్లు, ఈ వండు నీళ్ళతో సహా ఈ బాబోయ్ తండలో ఈ నీళ్లు తాగి ఎట్లా బతుకుతారు, ఈ జనం ఎట్లా ఉంటారు?
ఉమ్.
ఈ బోరింగ్ నీళ్లు ఇగో ఇట్లా ఉంది, ఈ వండుతో సహా ఈ నీళ్ళు ఎట్లా తాగుతాం మేము?
బోర్ వాటర్ రాలేదు.
ఈ బోర్ వాటర్ రావటం లేదు, ఏం రావటం లేదు.
ఎన్ని రోజుల నుండి రావట్లేదు? ఎన్ని రోజుల నుండి రావట్లేదు?
ఖచ్చితంగా రెండు నెలల నుంచి బోర్ వాటర్ రావటం లేదు. ఎట్లా తాగుతాం, ఏం చేయాలి మేము, ఎట్లా బతకాలి మేము? చూడండి ఈ నీళ్ళు ఎట్లా ఉందో.
అధికారులను చెప్పినా కూడా ఎవరు పట్టించుకోలేదు.
అధికారులను చెప్పినా కూడా అధికారులు కూడా పట్టించడం లేదు, ఎవరు పట్టించడం లేదు. ఇప్పుడు దాకా ఈ వండు నీళ్ళు ఎట్లా తాగుతాం మేము?
బావోజి తండా గ్రామ పంచాయతీ, భద్రాద్రి.
బాబోయ్ తండా గ్రామ పంచాయతీ. ఈ వాటర్ ఇట్లా ఉంది, సెక్రటరీ పెట్టించడం లేదు, సర్పంచ్ పట్టించడం లేదు, ఎవరు పట్టించడం లేదు. ఈ నీళ్ళు మేము ఎట్లా తాగాలి? ఇలాంటి బోరింగ్ ఇట్లా ఉంది, బోర్ నీళ్ళు కూడా రావడం లేదు మాకు.